హాయ్ హలో నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో క్యారెట్ హల్వా నా తీరులో రెండు కిలోల క్యారెట్ హల్వా పక్క కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇది ప్రాంతాలను బట్టి మారుతూ చేసుకుంటారు కదా, ఇది మన ఆంధ్ర స్టైల్ నా తీరులో ఎలా ప్రిపేర్ చేస్తానో ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకెందుకండి, ఈ ఇప్పుడు సీజన్ కూడా కదా క్యారెట్ది, ఇంకెందుకు ఆలస్యం, చేసేద్దాం పదండి. నేనైతే దీనికోసం రెండు కిలోల క్యారెట్ని అయితే తీసుకున్నాను. ఈ విధంగా పెద్ద సైజు గడ్డల్ని మాత్రమే తీసుకోండి, ఎందుకంటే మనకి తురుముకోవటానికి చాలా వీలుగా ఉంటుంది. చిన్న చిన్నవి అయితే తురుముకోవడానికి అంత పర్ఫెక్ట్గా ఉండదండి, జారిపోతూ ఉంటాయి కదా. ఇలా పెద్ద సైజు గడ్డలు అయితే బాగుంటాయి. ఇంకొక గడ్డలు కూడా చిక్కుతాయి కదా క్యారెట్ హల్వా, అవి అయినా తీసుకోండి. నేను ఈ విధంగా రెండు కిలోలని ఈ విధంగా తురుముకుంటున్నాను. ఒక కొంచెం కన్నాలు పెద్ద సైజు ఉంటాయి కదా, తురుము కొంచెం పెద్దదిగా వచ్చే సైడ్ తురుముకోండి, అప్పుడే క్యారెట్ హల్వాకి చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తాన్ని తురుముకొని నేనైతే పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఇదైతే అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కనైతే ఒక సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు హల్వాని ప్రిపేర్ చేద్దాం. మందటిపాటి కళాయిని అయితే పెట్టుకున్నానండి నేను, ఒక గిన్నె లాంటిది కడాయిని అయితే పెట్టుకున్నాను. దీంట్లోకి నెయ్యినైతే రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఇది కొంచెం హీట్ అయ్యాక జీడిపప్పులు ఒక ఇరవై నుంచి ముప్పై వరకు జీడిపప్పులు, మీకు నచ్చితే ఎక్కువ కూడా వేసుకోండి. అలాగే కిస్మిస్ వేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నేను గుమ్మడి గింజలను కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి ఉబ్బటం స్టార్ట్ అయ్యాయి కదా, అప్పుడు మనం గుమ్మడి గింజలను కూడా వేసుకొని ఇవి మొత్తం బాగా ఫ్రై అయ్యాక పొట్టలు పగిలేంత వరకు ఉంచుకొని పక్కన తీసి ఒక గిన్నెలో పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే దాని అదే కడాయిలో ఇంకా కొంచెం నెయ్యినైతే యాడ్ చేసుకోవాలి. మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ మొత్తాన్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలిసేంత వరకు, ఇది చూడటానికి బాగా నిండుగా వచ్చింది కానీ ఇది కొంచెం వేగితే చాలా అడుక్కైతే పోతుందండి, మగ్గుతుంది. ఈ విధంగా కలుపుకుంటూ తిప్పుకోవాలి. చూడండి అడుగుకైతే వెళ్ళిపోయింది కదా. బాగా దీంట్లోని వాటర్ అంతా పోయి ఈ నెయ్యి మంచి వాసన వచ్చేంత వరకు బాగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లేకపోతే ఇది అడుగంటి పోతుందండి. జాగ్రత్తగా చేసుకోవాల్సిన ప్రాసెస్. ఈ క్యారెట్ హల్వా చేసేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ గ్లాస్ పాలనైతే యాడ్ చేస్తున్నాను. కాచి చల్లారబెట్టిన పాలనైతే వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ పాలు ఈ క్యారెట్ తురుముకి పట్టేంత వరకు కలుపుకోవాలి.
మీకు నచ్చితే హ్యాపీగా ఎక్కువ కూడా పాలు యాడ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే కొంచెం లూజ్ అవుతుందని నేను కొంచెం తక్కువే యాడ్ చేశాను. ఈ విధంగా పాలన్నీ ఇంకిపోయేంత వరకు కిందది పైకి పైది కిందకి చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి. ఇదైతే ఆల్మోస్ట్ దగ్గర పడిపోయిందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి నేను రెండు కిలోలకి ఒక కిలో పంచదారనైతే యాడ్ చేస్తున్నాను. మీ ఇష్టం, బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే హ్యాపీగా షుగర్నైనా ఇంకా కొంచెం తక్కువ స్వీట్ తినేవాళ్ళు తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. మొత్తాన్ని యాడ్ చేసిన తర్వాత నేను బాగా కలుపుకోవాలి. పంచదార బాగా కరిగేంత వరకు ఈ విధంగా తిప్పుకుంటూ కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్నప్పుడు వాటర్ అంతా ఇది కరిగి, పంచదార కరిగి వాటర్ అంతా వచ్చేస్తుందండి బయటికి. చూడండి, కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ వాటర్ కూడా బాగా ఈ హల్వాకి పట్టేంత వరకు మనం తిప్పుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. దీని ప్రాసెస్లో ఎక్కువ తిప్పుకుంటూ చేసుకునే ప్రాసెసేనండి ఈ హల్వా అనేది. బాగా తిప్పుకుంటూ దగ్గర పడేంత వరకు బాగా తిప్పుకుంటూ కలుపుకోండి. ఇది ఆల్మోస్ట్ ఒక అరగంట సేపు ఈ ప్రాసెస్ పట్టచ్చండి, ఖచ్చితంగా పట్టాలి కూడా. ఇప్పుడు దీంట్లోకి బాగా కలుపుకొని నెయ్యి కావాలనుకుంటే ఈ క్వాంటిటీలో నెయ్యి యాడ్ చేసుకోవచ్చు మీకు నచ్చితే. రెండు ఇలాచీ వేసుకొని బాగా కలుపుకోండి. ఇదైతే ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని వేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఎంతో సింపుల్ అండ్ ఈజీగా ఉండే ఈ ప్రాసెస్. కొంచెం ఓపిక చేసుకోవాలి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియో నచ్చిందా? నచ్చితే ఈ వీడియో చూస్తే క్యారెట్ హల్వా చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. హలో చెప్పడం మర్చిపోయాను, లైక్ చేయటం సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. Thank you for watching. Bye bye.